జై హనుమాన్ అండి. నా పేరు నిరంజన్, WayToMoksha Anuma team నుంచి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు చూస్తుంటారు. ఎప్పుడో ఒక సమయంలో ప్రతి ఒక్కరి జీవితంలో కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా వరకు చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కనిపిస్తున్నారు. అవి ఎందుకు వస్తాయి, అసలు ఆ ప్రాబ్లమ్స్ని ఎందుకు ఫేస్ చేస్తుంటారు? అది డబ్బు పరంగా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు, కెరీర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్స్ అవ్వచ్చు, ఏదో ఒక ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూనే ఉంటారు. నేను ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉన్నట్టే ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఉంటుంది. వీటన్నిటి నుంచి పుట్టుకొచ్చిందే WayToMoksha. WayToMokshaలో ఎలా ఉంటుంది అంటే, ఏదో డైరెక్ట్గా చేసాం అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి అప్పుడు హనుమగారు మన ముందుకైతే తీసుకురావడం జరిగింది. WayToMoksha main theme వచ్చి ఏంటి అంటే, మన WayToMokshaలో ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, అదేవిధంగా బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రాబ్లమ్స్ లేకుండా ఆనందకరమైన సంతోషకరమైన జీవితాన్ని గడపడమే. ఇప్పుడు ఒకటి చూడండి, చాలా మంది చాలా వరకు ఫైనాన్షియల్గా సెట్ అయి ఉంటారు, కానీ వాళ్ళు హెల్త్ ఇష్యూ అని ఏదో ఒకటి ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూనే ఉంటారు. అది ఎందుకు జరుగుతుంది అంటే, కర్మ నెవర్ లీవ్స్ you అంటారు కదా, అది ఇదే అన్నమాట. అంటే అది మీరు ఎప్పుడన్నా చేసి ఉండొచ్చు, ప్రజెంట్ సిచ్యువేషన్ లో అయినా చేయొచ్చు, పాస్ట్ లోనైనా చేయొచ్చు, గతంలో అయినా చేసి ఉండొచ్చు, కానీ మీరు అనుభవించేది మాత్రం ఇప్పుడే కదా. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నాను. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటి అంటే, మన దగ్గర ప్రతి ప్రాబ్లం కి సొల్యూషన్ అనేది ఉంది, మన WayToMokshaలోనే ఉంది. మీరు కర్మను రిలీజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మన దగ్గర ఫోర్ పి పశ్చాత్తాపం, పరివర్తన, ప్రాయశ్చిత్త ప్రక్రియ అనేది ఉంది అన్నమాట. ఇందులో మీరు ఈ ప్రాసెస్ ని చేసుకుంటూ డ్రీమ్ లో అధర్మ కర్మలను చూసుకుంటూ కర్మలను రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. WayToMokshaలో ఇప్పటి వరకు చూసిన కేసెస్ లో చాలా వరకు పేరెంట్స్ ని ఇబ్బంది పెట్టడం అవ్వచ్చు, పిల్లల విషయంలో సమస్యలు ఎదుర్కోవడం కావచ్చు, పాములు, ఆవులు, కర్మలని చూస్తున్నాం. ఈ కర్మలను రిలీజ్ చేసుకోవడం కోసం మనం డొనేషన్స్ అనేటివి స్టార్ట్ చేసాము. మీరు ఏవైతే డొనేషన్ చేస్తారో ఆ డొనేషన్స్ అన్ని వీటికి ఇచ్చి వీటి నుంచి ఉన్న మీ కర్మలను అన్నిటిని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మనం చేసే ప్రతి ఒక్క సర్వీస్ని అయితే మనం యూట్యూబ్ ఛానల్లో WayToMoksha తెలుగులో అయితే పెట్టడం జరిగింది. ఒకసారి మీరు మన ఛానల్ని అయితే విజిట్ చేయండి, మీకు అందులో మనం చేసే ప్రతి ఒక్క సర్వీస్ కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా వాళ్ళ కర్మలను చూసుకొని శరణాగతిలో ఉండి మనం చేసిందే మనకి వచ్చింది అనే యాక్సెప్టెన్స్లో ఉండి ఇవన్నీ కర్మలను అయితే రిలీజ్ చేసుకున్నారు. అంతేకాకుండా WayToMokshaలో సేవ చేస్తూ కూడా కర్మలను రిలీజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మీకు క్లియర్గా తెలియాలి అంటే ఖచ్చితంగా WayToMokshaలో అయితే జాయిన్ అవ్వండి, మా హనుమ చేసిన వీడియోస్ అయితే చూడండి, మీ కర్మలను అయితే రిలీజ్ చేసుకోండి. WayToMoksha యొక్క ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే పైన నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారు.